హాయ్ అండి, నమస్తే. Welcome to Lahari Vantillu. ఈరోజు రెసిపీ Sweet Lassi అండి. ఈ వేసవి కాలంలో చల్లగా ఏదైనా తాగాలనిపిస్తుంది కదా, సింపుల్ వేలో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మీడియం సైజ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి 2 కప్పుల పెరుగును తీసుకుందాము. ఇక్కడ నేను చెప్పే క్వాంటిటీ సరిగ్గా ఇద్దరికి వస్తుంది. 2 కప్పుల పెరుగు క్వాంటిటీకి 1 కప్పు షుగర్ సరిపోతుంది. మీరు మరి కాస్త స్వీట్ తినేవారైతే ఇంకాస్త వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మజ్జిగ చిలగడ తీసుకుని మంచిగా చిలుక్కోవాలి. 3 నిమిషాల పాటు మంచిగా చిలుక్కోవాలి. చిలికితే వచ్చే టేస్ట్ మిక్సీలో వేయటం వల్ల ఉండదండి. అప్పటికప్పుడు చల్లగా తాగాలనిపిస్తే వెంటనే చేసుకోవచ్చు. కొన్ని ఐస్ క్యూబ్స్ వేసి ఇంకొకసారి చిలుక్కోవాలి. ఇది ఎవరైనా చాలా ఇష్టపడతారు. అలాగే ఇన్స్టెంట్గా కూడా బాడీని కూల్ చేస్తుంది. పిల్లలకి ఇలా చేస్తే మళ్ళీ మళ్ళీ అడుగుతారండి, అంత బాగుంటుంది ఇది. అంతేనండి, ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. ఇందులోకి టాపింగ్ కోసము నానబెట్టిన చియా సీడ్స్ వేసుకుంటున్నానండి నేను. ఈ సీడ్స్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. స్కిన్ బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది. ఇలా వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వీటి ప్లేస్లో మీరు కావాలన్న సబ్జా సీడ్స్ కూడా వేసుకోవచ్చు. మరి కాస్త టేస్ట్ని యాడ్ చేసేలాగా ఇందులోకి 1 టీ స్పూన్ రోజ్ సిరప్ తీసుకుంటున్నానండి నేను. దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా ఇంకెవరైనా వచ్చినా ఇలా చేసేస్తే చాలా ఇష్టపడతారండి. బయట కొన్న దానికన్నా చాలా బాగుంటుందండి టేస్ట్ ఇది. అలాగే ఫైనల్గా టాపింగ్ కోసము అన్స్వీటెన్డ్ కోవా వేసుకుంటున్నాను నేను. ఇది అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. అంతేనండి, అలా సింపుల్గా టూటీ ఫ్రూటీస్తో గార్నిష్ చేసుకుని ఫైనల్గా మీ దగ్గర చెర్రీస్ ఉంటే అలా టాపింగ్ చేసేసి సర్వ్ చేసేసేయండి. ఎంతో రుచికరమైన Sweet Lassi రెడీ అయిపోయింది. మీకు ఈ video నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన channel ని subscribe చేసుకోండి. Thank you.